Hello everyone, welcome to my channel Jobs Track Technical. ఇప్పటివరకు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం రోజు జాబ్ అప్డేట్స్ కంటెంట్ ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాం. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఉంచితే ఛానల్లో అప్లోడ్ అయ్యే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరు ఏ ఆపర్చునిటీని మిస్ చేసుకోకుండా ఉంటారు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళినట్టయితే మనకు Electronics Corporation of India Limited ఏదైతే ECIL ఉందో, Department of Atomic Energy Hyderabad head office ఉందో, దాని నుంచి అయితే గ్రాడ్యుయేట్ ఇంజనీర్ ట్రైనింగ్ కోసం రిక్రూట్మెంట్ నోటీస్ అయితే రిలీజ్ అయింది. ఇప్పటివరకు ఇది అన్నీ టెంపరీ ఫిక్స్డ్ టర్మ్ బేసిస్లో రిక్రూట్మెంట్లు జరిగినాయి. ఇప్పుడు మాత్రం ఇది పర్మనెంట్ అనే అనిపిస్తుంది. Looking for dynamic, experienced and result oriented officers at headquarters in Hyderabad, various zonal offices and project sites spread across India. Permanent అని ఎలా అంటున్నాం అంటే, రీసెంట్గా ఐటీఐ వాళ్ళకు కూడా కొన్ని పోస్టులు టెక్నీషియన్ కోసం రిలీజ్ అయ్యాయి. ఇప్పుడు బీటెక్ వాళ్ళకి రిలీజ్ అయ్యాయి. అండ్ ఎలిజిబిలిటీ చూసుకున్నట్టయితే మనము యూఆర్ క్యాండిడేట్కి 27 ఇయర్స్ ఉండాలి. క్రూషియల్ డేట్ వచ్చేసరికి April 13th. Post wise, discipline వైజ్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని చూసుకున్నట్టయితే డిసిప్లిన్ ఈసీ వాళ్ళకి 5 ఉన్నాయి, ట్రిపుల్ ఈ వాళ్ళకి 7 ఉన్నాయి, మెకానికల్ 13 ఉన్నాయి, సిఎస్సి వాళ్ళకి 5 ఉన్నాయి. క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఫస్ట్ క్లాస్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ కానీ, engineering post graduate in relevant branch or discipline, recognized university by AICTE. Scale of pay వచ్చి 40,000 నుంచి 1,40,000. ఇక్కడ ఒక పాయింట్ మెన్షన్ చేశాడు, candidates having dual or combination degree, namely automobile engineering, mechatronics, construction engineering, etc. in combination with its specified discipline mentioned above are not eligible to apply. ఎవరైతే కాంబినేషన్ డిగ్రీస్ ఉన్నాయో, మెయిన్గా మీది మెకానికల్ వాళ్ళకి సంబంధించి ఆటోమొబైల్ ఇంజనీరింగ్, మెకాట్రానిక్స్, కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో, ఈ డ్యూయల్ డిగ్రీ కాంబినేషన్స్ ఇలా ఎవరైతే కోర్స్ కంప్లీట్ చేసి ఉన్నారో వాళ్ళైతే ఎలిజిబుల్ కాదు. Final year or semester student expecting final and consolidated mark sheets వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఒకవేళ ఎగ్జామ్ అయ్యాక ఇంటర్వ్యూకి షార్ట్ లిస్ట్ అయినప్పుడు డాక్యుమెంట్స్ మాత్రం కంపల్సరీ ఆ డేట్ లోపు సబ్మిట్ చేయాలని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ మనకు ఎమోల్మెంట్స్ ఆఫ్ బెనిఫిట్ చూసుకుంటే మనకు పే స్కేల్ వచ్చి 40,000 నుంచి 1,40,000 with allowances admissible from time to time. Officer will be observed as officer on successful completion of one year training ఉంటుంది. దాని తర్వాత ఆఫీసర్ గ్రేడ్లో ఉంటాము.
DA, HRA, fringe benefits, provident fund, leave etcetera అన్నీ వర్తిస్తాయి. బాండ్ వచ్చేసి 4 lakh rupees for a period of 4 years. 100 rupees stamp paper అయితే ఇవ్వాలి. రిజర్వేషన్ ఆఫ్ పోస్టులు వచ్చేసరికి టోటల్ 30 పోస్టులు, దాంట్లో యూఆర్ 15 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ 2 ఉన్నాయి, ఓబీసీ 8 ఉన్నాయి, ఎస్టీ 1 ఉంది, ఎస్సీ 4 ఉన్నాయి. రిలాక్సేషన్ అండ్ ఎగ్జామ్షన్ వచ్చేసరికి upper age is limit is relaxable by 5 years for SC ST, 3 years for OBC candidates, 10 years for PWD, 5 years for ordinarily have been domiciled in state of Jammu Kashmir. ఏదైతే ఈ డేట్ మెన్షన్ చేసి ఉందో 01/01/1980 నుంచి 31/12/1989 వరకు domicile of Jammu and Kashmir state వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే 5 ఇయర్స్ ఉంది ఏజ్ రిలాక్సేషన్. ఎక్స్ సర్వీస్మెన్ క్యాండిడేట్స్కి నార్మల్ ప్రతి రిక్రూట్మెంట్లో ఇచ్చేది. మెథడ్ ఆఫ్ సెలెక్షన్ వచ్చేసరికి మనకు 2 ప్రాసెస్ ఉన్నాయి. ఒకటి రిటన్ టెస్ట్, ఒకటి పర్సనల్ ఇంటర్వ్యూ. రిటన్ టెస్ట్ వచ్చేసరికి 85% కన్సిడర్ చేసుకుంటారు. పర్సనల్ ఇంటర్వ్యూ వచ్చేసి 15% and 60% overall for selection of candidates. ఇంటర్వ్యూకి అయితే 1:4 రేషియోలో పిలవడం జరుగుతుంది based on written test. Written test exam centers వచ్చేసరికి మనకు బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, ముంబై, నాగ్పూర్, న్యూఢిల్లీ లేదా నోయిడా, కోల్కతా. క్వశ్చన్ పేపర్ బైలాంగ్వల్ ఉంటాయి, English and Hindi. MCQ type. Every wrong క్వశ్చన్కి 1/4 నెగటివ్ మార్కింగ్ అయితే ఉంది. Answer sheet will be OMR sheet. ప్రతి నోటిఫికేషన్ గురించి సంబంధించిన ప్రతి అప్డేట్ మనకి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ECLది www.ecil.co.in దీంట్లో అయితే పబ్లిష్ అవుతూ ఉంటుంది. పర్సనల్ ఇంటర్వ్యూ వచ్చేసి హైదరాబాద్లో జరుగుతుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ప్రాసెస్ ఉంది ఇక్కడ, ఏమేం కావాలి అని. అండ్ నెక్స్ట్ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ నార్మల్గా మనకి ఇచ్చేది ప్రతి ఎగ్జామ్లో, ప్రతి నోటిఫికేషన్కి. అండ్ అప్లికేషన్ ఎలా చేయాలి, డేట్స్. ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఓన్లీ ఆన్లైన్ అప్లికేషన్స్ మాత్రమే తీసుకోబడుతున్నాయి. ఎలా చేసుకోవాలంటే మనకు ఆన్లైన్ వెబ్సైట్ ఏదైతే వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్ ఉందో ఇందాక డిస్కస్ చేసినట్టు www.ecil.co.in, దీంట్లో కెరియర్స్కి వెళ్ళండి. కెరియర్స్కి వెళ్ళి current job openings for advertisement details, దాని తర్వాత ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ లింక్ చేసి రిజిస్టర్ చేసుకొని ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోండి. మన డేట్స్ వచ్చేసరికి 23/3/2024కి స్టార్ట్ అయ్యి 13/4/2024కి ఎండ్ అయిపోతుంది.
March 23 రోజు స్టార్ట్ అయ్యాయి ఆల్రెడీ. ఏప్రిల్ 13 వరకు అయితే డేట్ అయితే ఉంది. Candidates are required to take the printout of the online registration form. ఇది మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు ఉపయోగపడుతుంది. And procedure for fee collection and important dates. Important dates మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నామంటే చాలామంది టైం ఉంది కదా, లేట్ తర్వాత అప్లై చేసుకోవచ్చు అని చెప్పి ధీమాతో ఉంటారు. సో ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి. 23 రోజు ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. 13th ఏప్రిల్కి అయితే ఎండ్ అయిపోతుంది మధ్యాహ్నం 2 o'clock. Availability of written test, hall ticket for download ఇవన్నీ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో www.ecil.co.in దాంట్లో అయితే పబ్లిష్ చేయడం జరుగుతుంది. సేమ్ పర్సనల్ ఇంటర్వ్యూ ఒకవేళ మీరు సెలెక్ట్ అయితే సేమ్ అదే వెబ్సైట్లో పబ్లిష్ చేయడం జరుగుతుంది. ఇంతండి. సో క్యాండిడేట్స్ ఎవరైతే బీఈ బీటెక్ చేసి ఉన్నారో లేదా ఎంఏ ఎంటెక్ పోస్ట్ గ్రాడ్యుయేట్ వాళ్ళు కూడా ఎలిజిబులే కాబట్టి ఎవరైతే రిలవెంట్ డిసిప్లిన్స్లలో ECE, triple E, mechanical, CSE వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే అప్లై చేసుకోండి. మన హైదరాబాద్ మ్యాక్సిమం హైదరాబాదే ఉంటుంది జాబ్ లొకేషన్, ఎందుకంటే హెడ్ క్వార్టర్ హైదరాబాద్లో ఉంది కాబట్టి. And various zonal offices and project sites spread across India. Chance అయితే ఉంది హైదరాబాద్లో జాబ్ లొకేషన్గా. సో ఈ ఇన్ఫర్మేషన్ మీరే కాకుండా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు మీ క్వాలిఫికేషన్ ఏంటో మీరు కామెంట్లో తెలిపితే దాన్ని బట్టి మీ క్వాలిఫికేషన్ తగ్గట్టు వేకెన్సీస్ ఏవైతే ఉంటాయో అవి కూడా పోస్ట్ చేస్తాము. ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. And don't forget to subscribe to Jobs Track Technical for daily job updates. Thank you.